హాయ్ అండి, ఇంట్లో నిల్వ పచ్చళ్ళు, టమాటా పచ్చడి, పండు మిరపకాయల పచ్చళ్ళు ఉంటాయి కదా, అవి తాలింపు వేసేటప్పుడు కొన్ని గట్టిగా ఉంటాయి. సో అలా ఉన్నప్పుడు ఎలా తాలింపు వేసుకోవాలి అనేది వీడియోలో చూద్దాము. ఇలా తాలింపు వేసుకున్నవి 20 డేస్ వరకు పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఒక గిన్నెలో తాగే వాటర్ ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని ఇలా బాగా మరిగించుకొని, ఇలా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండీలో ఆయిల్ వేసుకొని పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇవన్నీ వేసుకొని మంచిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ తాలింపు అయితే కంప్లీట్గా ఆరిపోవాలి. ఇప్పుడు టమాటా పచ్చడి తాలింపు వేస్తున్నానండి. చూసారు కదా ఎంత గట్టిగా ఉందో పచ్చడి. ఇప్పుడు హాట్ వాటర్ ఒక గ్లాస్లో పోసేసాను. పక్కనున్న వాటర్లో పోసి కొన్ని వాటర్ తీసుకొని అందులో మాకు కావాల్సినంత పచ్చడి వేసుకొని అంతా కలుపుకోవాలి. ఈ చట్నీ టిఫిన్స్లోకి వేస్తేనేమో కొంచెం లూజ్గా, అన్నంలోకి తినాలి అంటేనేమో కొంచెం గట్టిగా వేసుకుంటే సరిపోతుంది. అలా కలుపుకున్న దాన్ని చట్నీలో వేసేసుకొని అంతా కలుపుకొని సర్వ్ చేసుకోవటమే. ఈ టిప్ మీకు నచ్చితే కనుక ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. బాయ్.